Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువు. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనాన్ని చదువుదాం. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా ఆది అపోస్తుల ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆది అపోస్తులు బోధించినప్పుడు విన్నవారు మేమేం చేయాలని అడిగినప్పుడు వారు చెబుతున్నారు, మీరు మారు మనసు పొందాలని. రెండవదిగా నీటి బాప్తీసాన్ని పొందాలి. బాప్తీసము పొందడము ద్వారానే మన పాపములకు పాప క్షమాపణ కలుగుతాదని, పాప క్షమాపణ పొందు నిమిత్తము ప్రతి ఒక్కరూ కూడా బాప్తీసాన్ని పొందాలి. బాప్తీసము అంటే పాతి పెట్టడము అని అర్థం. ఎవరిని పాతి పెడతారు అంటే చనిపోయిన వారిని పాతి పెడతారు. దాని అర్థం ఏంటంటే మారు మనసు పొందిన వ్యక్తి పాపముల విషయమై, ఈ లోక విషయమై అతడు చనిపోయిన వాడై మరలా బాప్తీసము ద్వారా తిరిగి లేపబడము ద్వారా క్రీస్తు కొరకు ఈ లోకములో జీవించవలసిన వారమై ఉన్నాం. కనుక బాప్తీసము మనందరము పొందాలి అనంటే మనందరము కూడా మన పాపముల కొరకై మనము పశ్చాత్తాప పడవలసిన వారమై ఉన్నాం. బాప్తీసము ఒక్కటే అని ప్రభువు చెప్పారు. ప్రభు ఎలాగైతే నీటిలో ఆయన బాప్తీసము పొందారో మనము కూడా అలాగు నీటిలోనే బాప్తీసం పొందాలి. ఈ ఉదయకాలము బాప్తీసాలు అనేక విధాలుగా బాప్తీసాలను ఇస్తున్నారు, తీసుకుంటున్నారు కూడా. కానీ వాక్యం మనకి ఏం బోధిస్తుందో, అపోస్తులు ఏం మనకి బోధించారో ఆ ఉపదేశాన్ని మనము ఆ క్రమాన్ని పాటించాలి. బాప్తీసము తీసుకునే వ్యక్తి నీటిలోకి వెళ్ళాలి, బాప్తీసం ఇచ్చే వ్యక్తి కూడా నీటిలోకి వెళ్ళాలి. వారిద్దరూ కూడా నీటిలోనికి వెళ్ళాలి. ఈ దినాలలో బాప్తీసం తీసుకునే వాళ్ళు నీటిలోకి వెళ్తున్నారు, బాప్తీసం ఇచ్చేవారు గట్టు మీద ఉంటున్నారు. ఇది అపోస్తుల ఉపదేశ క్రమం కాదు. బాప్తీసం అనగా అర్థం ఏంటి? పాతి పెట్టడం అని. రోమాపత్రిక 6వ అధ్యాయము 3వ వచనము నుండి మనము చదివినట్లయితే, క్రీస్తు యేసులోనికి బాప్తీసము పొందిన మనందరము ఆయన మరణములోనికి బాప్తీసము పొందుతుమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడినో అలాగే మనమును నూతన జీవము పొందువారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తీసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. చదవబడిన వాక్య భాగములో అంటే యేసు ఎలా చనిపోయారు, యేసు సర్వమానవాళి పాపముల కొరకు ఆయన చనిపోయారు. మన పాపమును బట్టి చనిపోతున్నాం. బాప్తీసం వలన ఆయన మరణములో మనం పాలు పంపులు పొందుతున్నాం. ఆయనతో కూడా మనం ఏం చేయబడుతున్నాం అంటే పాతి పెట్టబడుతున్నాం. ఈ లోక మనుజాశలన్నింటినీ విడిచి మనము క్రీస్తులో మరణించి పాతి పెట్టబడి యేసు ఎలాగైతే తిరిగి లేచాడు మనం కూడా నీటిలోంచి లేపబడతాం. లేపబడిన మనము క్రీస్తు కొరకు ఈ లోకములో జీవించాలి. మనము బాప్తీసము తీసుకునేటప్పుడు చాలా మంది ప్రమాణాలు చేస్తున్నారు, కానీ తర్వాత ఆ ప్రమాణాలను విడిచిపెట్టి బ్రతుకుతున్నారు. ఈ ఉదయకాలము దైవజనుడి ఆది అపోస్తుల ఉపదేశ క్రమాన్ని మనము అనుసరించి జీవించవలసిన వారమై ఉన్నాం. మనందరము కూడా బాప్తిస్మమును పొందాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మరణములో ఆయన ప్రాణం పెట్టక ముందు దొంగ రక్షించబడ్డాడు ప్రభు నమ్మి. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మానవాళందరి కొరకు ఆయన రక్తమును చిందించి ప్రాణము పెట్టి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి ఆయన ఎలాగైతే సజీవుడై ఉన్నాడో ఆ సజీవుడైన దేవుడు చెప్తున్నాడు, మీరు నమ్మి బాప్తీసం పొందాలి. అందరము కూడా బాప్తీసం పొందాలి. ఇంకా చాలా మంది బాప్తీసం పొందటం లేదు అంటే ప్రభు ఏమని చెప్తున్నారంటే వారు నన్ను నమ్మలేదు, ఏదో వస్తున్నారు అవసరాల కొరకు, ఏదో అక్కర్ల కొరకు వస్తున్నారు, గుడికి వెళ్ళకపోతే ఏదైనా నష్టం కలుగుతుందని వస్తున్నారు తప్ప గాని వారు ప్రభువుని నమ్మలేదు. ఒక వ్యక్తి ప్రభువుని నమ్మితే ఆ వ్యక్తి మరుక్షణమే బాప్తీసాన్ని పొందుతారు. పిలుపు నపుంసకుడుకు బోధించినప్పుడు నపుంసకుడు సువార్త విని మారు మనసు పొంది నీళ్లు రాగానే బాప్తీసమును పొందినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం. ఈ కడవరి దినాలలో ప్రభు రాకడ సమీపంగా ఉన్న ఈ దినాలలో రేపు ఆ ఉగ్రత నుండి తప్పించబడి మనము ప్రభువుతో యుగయుగాలు మనము జీవించినట్లు మనందరం కూడా మన పాపములను ఒప్పుకుని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో మనం బాప్తీస్మం పొందాలి. బాప్తీసం పొందితే పరలోకం వెళ్ళిపోతామని కాదు. చాలా మంది ఇక బాప్తీసం పొందేశానని గుడి మానేసి, ప్రార్థన మానేసి, వాక్యం చదువుడు మానేసి ఇష్టానుసారంగా జీవించేవారు.
మనం బాప్తీసము పొంది ఈ లోకములో ప్రభువు కొరకు మనందరము కూడా సాక్షులుగా జీవించాం. మరి సహోదరి సహోదరుడా, ఇంకా బాప్తీసం కొరకు వాయిదాలు వేస్తున్నావేమో, రేపేం జరుగుతుందో మనకు తెలియదు గనుక ఈ దినమే ఉన్న చోటునే మోకరించి పశ్చాత్తాపడి పాపాలను ఒప్పుకుని యేసు క్రీస్తు నామములో మనందరము కూడా బాప్తీసము పొంది ప్రభుకు సాక్షులుగా జీవిందాం. అలాగూ జీవించటానికి ప్రభు సహాయాన్ని కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఇంకా ఎవరైనా బాప్తీసం పొందని వారు ఇప్పుడే ఒక మంచి తీర్మానములోనికి ఈ ఉదయకాలము వారిని మీరు ప్రేరేపించి వారందరి ఎడల మీ ఉన్నతమైన కృపను ప్రసాదించి పాపక్షమాపణ నిమిత్తమై బాప్తీసము పొందడానికి మీరే కృప చూపించమని, మీ రక్షణలోనికి నడిపించి వారికి ఉన్న ప్రతి పరిస్థితులను మార్చి ఉన్నతమైన కృపతో నింపి బలపరచమని, ప్రార్థన అవసరత కోరిన బలహీనుల కొరకు, చదువుకుంటున్న బిడ్డల కొరకు, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు, సాయము చేస్తున్న వారి కొరకు, చేతి పని కలిగిన వారందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరే దీవించి మీ నూతనమైన కార్యాలను జరిగించి అట్టి మారు మనసు బాప్తీసు అనుభవాల్లోనికి ప్రతి ఒక్కరూ రాగలిగినట్లు అట్టి ఉన్నతమైనటువంటి మీ కృపా సహాయాన్ని మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.